తెలంగాణ ఆడపడుచుల ఆత్మగౌరవ పండుగ బతుకమ్మ వేడుక కోసం మహిళా లోకమంతా ఎదురుచూస్తుంది. తీరొక్క పూలతో బతుకమ్మను పేర్చి పండుగ చేసుకునేందుకు సిద్ధమవుతున్నారు. సద్దుల బతుకమ్మను సంబరంగా జరుపుకునేందుకు ఎదురు చూస్తున్నారు. అయితే ఆ పండుగ పూర్తయిన తర్వాత బతుకమ్మ నిమజ్జనం చేసేందుకు ఏర్పాట్లు చేసిన కొలను మాత్రం పరిశుభ్రంగా లేకపోవడంతో స్థానికులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్ సిటీలో బతుకమ్మ నిమజ్జనం కోసం జీహెచ్ఎంసీ కొలనులను నిర్మించింది. లక్షల రూపాయలు వ్యయం చేసి నిర్మించిన ఆ కొలనుల నిర్వహణ లోపంతో మురికి కూపాలుగా దర్శనమిస్తున్నాయి. మరోవైపు సద్దుల బతుకమ్మ సమీపిస్తుండటంతో ఇంకా కొలనులు శుభ్రం చేయలేదనే విమర్శలు స్థానికుల నుంచి వినిపిస్తున్నాయి. సిటీలో వినాయక నిమజ్జనాల కోసం డెబ్బై నాలుగు కొలనులను జీహెచ్ఎంసీ ఏర్పాటు చేసింది. ఆ కొలనులనే బతుకమ్మ నిమజ్జనం కోసం ఉపయోగిస్తారు. నలభై మూడు అడుగుల పొడవు, నలభై మూడు అడుగుల వెడల్పుతో, నాలుగు అడుగుల లోతుతో ఈ కొలనులను నిర్మించింది. వీటిని నిర్మాణంపై గతంలో ప్రజల నుంచి సానుకూల స్పందన వచ్చింది. ప్రస్తుతం బతుకమ్మ పండుగ సందర్భంగా ఏర్పాట్లు చేయకపోవడంతో ఆ కొలనులు అపరిశుభ్రంగా తయారయ్యి దుర్వాసన వెదజల్లుతున్నాయి. నగరంలోని చాలా చోట్ల నిమజ్జన కొలనులు మురికి కోపాలుగా మారిపోయాయి. అయితే చాలా చోట్ల బతుకమ్మ నిమజ్జనం అపరిశుభ్రమైన నీటిలోనే జరుగుతుందని అంటున్నారు అక్కడి స్థానికులు. ఒకవైపు చెత్త పేరుకుపోయి దోమలకు స్థావరంగా మారాయంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బతుకమ్మ నిమజ్జనం చేసే కొలనుల్లో నెలకొన్న అపరిశుభ్రతపై మహిళామణులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పనులు పూర్తి చేయాల్సిన అధికారులు ఇంతవరకు పట్టించుకున్నది లేదంటున్నారు. మురికి కోపంగా ఉన్న కోనేరులోనే బతుకమ్మలను నిమజ్జనం చేయాలంటూ ప్రశ్నిస్తున్నారు.
తెలంగాణలో బతుకమ్మ పండుగకు ప్రత్యేక స్థానమే ఉంది. ఆడపడుచులంతా ప్రకృతిని ఆరాధిస్తూ సంబరంగా జరుపుకునే పండుగ ఇది. కానీ అంత సంబరంగా జరుపుకొని నిమజ్జనం చేసే టైంలో మాత్రం కొలనులు శుభ్రంగా లేవని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ప్రస్తుతం నేను ప్రగతి నగర్లో ఉన్న కొలను దగ్గర ఉన్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ కొలను మొత్తం కూడా మురికి కూపంగా మారింది. శుభ్రం చేయాల్సిన అధికారులు పనులు మానేసి ఇంకా పనులు అయితే మొదలు పెట్టినట్టుగా మనకు కనిపించడం లేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ కొలను మొత్తం కూడా మురికి కూపంగానే ఉంది. అయితే వినాయక నిమజ్జనం అప్పుడు ఏవైతే వ్యర్థాలు ఉన్నాయో అవి ఇంకా తొలగించలేదు. ఇప్పటికీ ఈ మురికి కూపంలో ఈ మురికిగా ఉన్న ఈ నీళ్లలో ఇప్పటికీ మన ఆడపడుచులు బతుకమ్మ నిమజ్జనం కూడా చేసేశారు. అంత ప్రకృతిని ఆరాధిస్తూ పూలని అన్ని తీరొక్క పూలతో బతుకమ్మను పేర్చుకొని ఆ భక్తి శ్రద్ధలతో ఆ బతుకమ్మను పూజించుకొని తర్వాత ఈ మురికి నీళ్ళల్లో నిమజ్జనం చేయడం చాలా కష్టంగా ఉంది, చాలా బాధగా ఉంది అని అయితే ఇక్కడ మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు మొత్తం కూడా ఈ కొలను ఏ విధంగా ఉంది అనేది. అయితే ఇది ఒక్కటనే కాదు, ఏవైతే ఆర్టిఫిషియల్ లేక్స్ ప్రభుత్వం ఏర్పాటు చేసిందో ఆ కొన కొలనులు అన్నీ కూడా ఈ విధంగానే మురికి నీళ్ళతోనే ఉన్నాయి. అయితే ఎప్పటికప్పుడు ఈ నీళ్లను శుభ్రం చేస్తూ ఎప్పటికప్పుడు నిమజ్జనం చేసిన ఈ ఈ పూలను వ్యర్థాలను అన్నీ కూడా తొలగించేసి ఎప్పటికప్పుడు కొత్త నీళ్లను నింపుతూ ఉండాలి. కానీ ఇప్పటికీ ఇంకా ఆ పనులను అయితే మొదలు పెట్టినట్టయితే లేవు. అక్కడక్కడ ఒక రెండు మూడు కొలనులకు పనులు మొదలు పెట్టినా అంటే పండుగ ఇలాంటి కొలనుల శుభ్రం అనేది పండగ మొదలవ్వక ముందే మనం శుభ్రం చేయాలి. కానీ ఇప్పటికీ అయితే అధికారులు ఇంకా వీటిపైన దృష్టి సారించినట్టుగా అయితే మనకు పెద్ద ఎత్తున కనిపించడం లేదు. చూసుకోవచ్చు ఏ విధంగా మురికి నీళ్ళతో ఇక్కడ కొలను నిండిపోయి ఉందో. అయితే ఊర్లలో అయితే ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నవి. నగరంలో అయితే చాలా వరకు ఆర్టిఫిషియల్ లేక్సే ఉంటాయి. ఊర్లలో అయితే చెరువులు ఉంటాయి అని అవి చాలా వరకు శుభ్రంగానే ఉంటాయి, స్వచ్ఛమైన నీరుతోనే ఉంటాయి. కాకపోతే నగరంలో నీటి కాలుష్యం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలాంటి ఆర్టిఫిషియల్ లేక్స్ని అయితే శుభ్రమైన వాటర్తో అరేంజ్ చేస్తారు అధికారులు. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా ఇక్కడ పనులు అయితే మొదలు పెట్టినట్టుగా లేదు. మొత్తం కూడా నీళ్ళన్నీ కూడా మురికి కూపంతోనే నిండిపోయి ఉన్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఏవైతే ఇంకా పండుగ ఇప్పటికే మొదలై నాలుగైదు రోజులు కావస్తుంది, ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇలాంటి కొలనులు ఎక్కడైతే ఉన్నాయో వాటిని గుర్తించి వెంటనే ఎప్పటికప్పుడు నీళ్లను శుభ్రం చేస్తూ వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగించాలని ఇక్కడ ఉన్న మహిళలు చెప్తున్నారు. కెమెరామెన్ రాంబాబుతో అలేఖ్య, hmtv హైదరాబాద్.
బతుకమ్మ నిమజ్జనాల కోసం చెరువులు, కోనేరులను శుభ్రం చేయాల్సి ఉన్నప్పటికీ వేడుకలు ప్రారంభమైన తర్వాత పనులు ప్రారంభించారని అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు అక్కడి స్థానికులు. ఇక వినాయక నిమజ్జనాల కోసం ఉపయోగించిన కోనేరులను ప్రస్తుతం బతుకమ్మ నిమజ్జనాల కోసం ఉపయోగించాల్సి ఉంది. అయితే అందులోని విగ్రహాల వ్యర్థాలు చాలా వరకు తొలగించినప్పటికీ వ్యర్థాలు ఇంకా అలానే దర్శనమిస్తున్నాయి. సిటీలోని రంగదాముని చెరువులో సంచుల కొద్ది వ్యర్థాలు నీటిపై తేలియాడుతూ కనిపిస్తున్నాయి. ఇక ఓల్డ్ బోయిన్పల్లిలోని చెరువులోనూ ఇదే పరిస్థితి కనిపిస్తుంది. కోనేరులోని నీటిని తొలగించినప్పటికీ దానికి రంగులు వేయాల్సిన పని పెండింగ్లో ఉంది. దీంతో బతుకమ్మ పండగ ప్రారంభమైనప్పటి నుంచి ఆ మురికి నీటిలోనే నిమజ్జనం చేస్తూ వచ్చారు. ఇక రంగదాముని చెరువు వద్ద బతుకమ్మ ఏర్పాట్ల కోసం నలభై లక్షల రూపాయల మంజూరైనట్లు తెలుస్తుంది. పండుగ ప్రారంభానికి ముందే నిధులు విడుదల చేసినట్లు చెప్తున్నారు. బురద వ్యర్థాల కారణంగా బతుకమ్మ ఆడే మహిళలకు ఇబ్బంది కలుగుతుందని ఏర్పాట్ల కోసం ముందే నిధులు విడుదల చేసినా ఆలస్యం చేయడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మురికి నీటిలో బతుకమ్మలో నిమజ్జనం ఎలా చేయాలనే దానిపై ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికైనా కోనేర్ల దగ్గర పనులు త్వరగా పూర్తి చేయాలని, ఎప్పటికప్పుడు నీటిని శుభ్రం చేయాలని కోరుతున్నారు.